Hi friends, welcome back to my channel. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుందండి, ఏమనంటే మనం అందరితో కలిసిపోవాలి, కలుపుగోలుతనంగా ఉండాలి, మన మనసులో ఏమి దాచుకోకూడదు, చాలా ఫ్రెండ్లీగా ఉండాలి అని. కానీ అది ఎంతవరకు కరెక్ట్ అండి? నాకే వచ్చిన ఆలోచన అండి ఇది. ఎందుకంటే అండి, మనం ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ అన్నీ పంచుకుంటాం. అంటే మన కష్టం వచ్చినప్పుడు, సుఖం వచ్చినప్పుడు ప్రతీది షేర్ చేసుకుంటాం కదా. అలా చేసుకున్నప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే సపోర్ట్గా నిలుస్తారండి. మనకి ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లం సాల్వ్ చేసే విధంగా మాట్లాడతారు, దాన్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తారు. కొంతమంది ఏంటంటే దాన్ని అలుసుగా తీసుకుని మనల్ని ఏంటంటే హేళనగా చూడడము, ఏదో వెటకారంగా మాట్లాడడం అలా చేస్తారండి. అది బంధువులైనా స్నేహితులైనా కానీ అవి తట్టుకోవడం కష్టం అనిపిస్తుంది. అందుకని ఒకసారి నాకే అనిపిస్తుందండి, మనం కలుపుగోలుతనంగా ఉండాలా లేకపోతే సీరియస్గా ఉండాలా, అందరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలా అని. కానీ మొత్తం మీద ఆలోచిస్తే మీరు ఈ వీడియో అంతా వింటే మీకే అర్థమవుతుంది. అసలు మనం ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి ఎవరితో అయినా సరే అనేది అర్థమవుతుందండి. ఎందుకంటే అండి, మనకు కొన్ని పరిధులు ఉంటాయి కదా, అవి దాటి మనం ప్రవర్తించకూడదు. అది ఎవరితో అయినా సరే. ఆఖరికి ఇంట్లో భర్త పిల్లల దగ్గర కూడా మనం కొన్ని కొన్ని అండి, అంటే కలుపుగోలుతనం ఉండాలి, వాళ్ళకి చేసి పెట్టాలి, ప్రేమగా ఉండాలి, అన్నీ కరెక్టేనండి. కానీ కొన్ని కొన్ని పరిధులు దాటి ప్రవర్తించకూడదు అనిపిస్తుంది నాకైతే. ఫ్రెండ్సే ఉన్నారండి సపోజు, కొంతమంది ఉంటారు, మనం ఏది షేర్ చేసుకున్నా వాళ్ళతో ఇబ్బంది లేదండి. ఎందుకంటే మనకేదైనా సపోర్ట్గా నిలుస్తారు. నిజంగా అండి, కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు మనల్ని కేకలేస్తారండి ఏదైనా తప్పు చేస్తే. అలా చేసేవాళ్ళే కరెక్ట్ అండి. ఎందుకంటే మనలో ఎంతసేపు పొగుడుతూ మనకి డబ్బా కొడుతూ ఉన్నారనుకోండి, వాళ్ళు ఎంతసేపు కూడా మన నుంచి ఏదో వాళ్ళు కూడా ఆశిస్తున్నారు అనే ఇదిలో ఉంటారండి. ఎందుకంటే నువ్వు చాలా మంచిదానివి, అంత చేస్తున్నావు ఇంత చేస్తున్నావు అంటే మనం కూడా పొంగిపోతాం, అబ్బా మా ఫ్రెండ్ నిజంగా గ్రేట్ అనుకుంటాం. కానీ మనల్ని కేకలే చెప్తారు చూడండి, నువ్వు ఈ తప్పు చేసావు అది చేయకూడదు అని. అలా చెప్పేవాళ్ళే కరెక్ట్ అండి. మనం వెనక మనల్ని తిడుతూ మన మొహం మీద మనల్ని పొగుడుతారు చూడండి, వాళ్ళని అస్సలు నమ్మకూడదు. కాకపోతే అందరూ అలా ఉండరండి. కానీ మనం తెలుసుకోవాలండి, బంధువుల్లో కానీ ఫ్రెండ్స్లో కానీ ఎవరితోనైనా సరే మనం ప్రవర్తించేటప్పుడు చుట్టుపక్కల వాళ్ళతో కానీ ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకుని మసులుకుంటే మంచిదనేదండి నా అభిప్రాయం. మీరేమంటారు? ఏమన్నా నేను చెప్పడంలో ఏమన్నా తప్పు ఉంటే మీరు కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి, నేను తప్పు దిద్దుకుంటాను. నేను చూస్తున్నానండి చాలా వరకు కూడా, మనం ఎప్పుడైతే మన మనసులో విషయాలు చెప్తామో అవి వేరే వాళ్ళకి చేరవేసో లేకపోతే దాన్ని హేళనగా అనమాట, వీళ్ళ పని అయిపోయింది వీళ్ళు ఇంతే అంటే కష్టం చెప్పుకున్నప్పుడండి అట్లా మాట్లాడే వాళ్ళని కూడా నేను చూస్తున్నానండి. కానీ అలా చేయడం వల్ల వాళ్ళకి ఏం ఉపయోగమో నాకు అర్థం కాదు. కానీ మనమైతే బాధపడుతున్నాం కదా, ఆ బాధపడడం వల్ల మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఎవరితో కూడా అన్నీ షేర్ చేసుకోకూడదు.
అని. ఎవరితోనైనా ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి. నిజమేనండి. ఇప్పుడు మనం ఎప్పుడు కొంతమందికండి నోట్లో నువ్వుగింజ నానదు. ఎవరి గురించైనా ఏదైనా విన్నామనుకోండి, అది వెంటనే ఇంకోళ్ళకి చెప్పేయాలి. లేకపోతే కడుపులో నొప్పి వచ్చేస్తుందేమో ఏమోనండి వాళ్ళకి. ఏమైనా సరేనండి, ఇప్పుడు ప్ర- స్నేహంగా ఉన్నప్పుడు ఒకరికొకళ్ళు అన్నీ చెప్పుకుంటాం. అది మంచి అయినా చెడైనా ఫ్యామిలీ గురించైనా ఏదైనా సరే చెప్పుకున్నప్పుడు ఒక్కోసారి తేడా వస్తుంది. వాళ్ళిద్దరి మధ్య కూడా వస్తుందండి. తేడా రాకుండా ఏ మనిషి ఉండడు. ఎక్కడో దగ్గర తేడా వస్తుంది, చిన్న సమస్య వస్తుంది. అప్పుడు పూర్తిగా విడిపోయేంత దాకా తెచ్చుకోకూడదు. ఎంతసేపు అండి తెంచుకోవాలంటే? అలా తెచ్చుకోకుండా సౌమ్యంగా పరిష్కరించుకుంటే మళ్ళీ కలుస్తాం, కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా సరే. అందుకని మనం ఏం చేయాలంటే ఎప్పుడైనా సరే ఏదైనా తేడా వచ్చినప్పుడు దాన్ని తెగేదాకా లాక్కూడదండి. మౌనంగా ఉన్నామనుకోండి, అన్ని సమస్యలు అవే పరిష్కారం అయిపోతాయి. కాలం అన్నిటినీ పరిష్కరిస్తుందండి. కొన్నాళ్ళ పాటు దూరం తప్పదు. అలా ఉండడం చాలా మంచిదని నా అభిప్రాయం అండి. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మన వెనక పొగిడి మన ముందు తిడతారు అని అన్నాను కదా, వాళ్ళే కరెక్ట్ అండి. ఎందుకంటారేమో, ఇంకో వ్యక్తిని మన అన్నివ్వరండి మాట. పొగడ్డం అంటే వేరే కాదండి, మంచి మన మంచి మన వెనక చెప్పాలి, మన చెడు మన మొహం మీదే చెప్పాలి, నువ్వు ఈ తప్పు చేస్తున్నావని. వాళ్ళే నిజమైన ఫ్రెండ్స్ అండి. అది బంధువులైనా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా సరే, మన అక్క చెల్లెళ్ళైనా సరే, ఎవరైనా సరే అండి. స్వార్థం ఉంటేనే ఎదురుగా పొగుడుతారండి, వెనక మన పక్కన చేరి రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటారు. అలా అయితే ఇంకోటండి నేను చెప్పబోయేది ఏంటంటే, ఇప్పుడు చెప్పాను కదా, ఏదైనా విరోధం వచ్చినప్పుడు మంచిగా ఉన్నప్పుడు చెప్పుకున్నవన్నీ బయట పెట్టుకోకూడదండి. నాకు తెలిసి మీరేమంటారు? మంచిగా ఉన్నప్పుడు చాలా అనుకుంటామండి, మూడో వ్యక్తి గురించో, మూడో విషయం గురించో, డబ్బు గురించో ఏదో చాలా మాట్లాడుకుంటాం. అవన్నీ కూడా అబ్బా తేడా వచ్చేసింది కదా ఇక బయట పెట్టేద్దాం, వాళ్ళ సంగతి చూద్దాం అన్నంత పగ పెంచుకోకూడదండి. ఎందుకంటే మళ్ళీ కలవచ్చు, మళ్ళీ వాళ్ళతో మాట్లాడాల్సి రావచ్చు. ఏమంటారు? ఇది జీవితం అండి, రొటేషన్ అలా జరుగుతూనే ఉంటుంది. శాశ్వతంగా మనం అందరినీ విడిపోతాము అనేది అయితే ప్రాణం పోవడం ఒక్కటేనండి దానికి మార్గం. బ్రతికున్నంత వరకు మాట్లాడుకుంటూ ఉంటాం, కలుస్తూ ఉంటాం, విడిపోతూ ఉంటాం. అది కుటుంబ సభ్యులతో కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు, ఎవరితోనైనా సరే. కాబట్టి విరోధం రాగానే వాళ్ళు చెప్పినవన్నీ మనం ఇంకోళ్ళకి చెప్పేయడం, లేకపోతే బయట పెట్టడం, వీళ్ళని బ్లాక్మెయిల్ చేయడం అలాంటివి కూడా కరెక్ట్ కాదండి. చాలామంది చేస్తున్నారు అలాగా, నేను చూస్తున్నా. మంచిగా ఉన్నప్పుడు చెప్పుకున్నవన్నీ విరోధం రాగానే బయట పెట్టడం, వాళ్ళు అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు, అసలు ఎందుకండి ఇవన్నీ? ఉంటాయండి చాలా, ప్రతి మనిషిలో లోపం ఉంటుంది. ఇప్పుడు నేనేదో దేవతని, నేను అన్నీ మంచే చేస్తాను, నేను అస్సలు చెడు చేయనని నేను చెప్పనండి. ఎందుకంటే నాలో ఉన్న లోపాలు నాకు తెలియవండి, ఎదురుగా ఉన్న వాళ్ళకే తెలుస్తాయి. అందుకనే నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పగలిగే వాళ్ళే మన కరెక్ట్ ఫ్రెండ్ అండి. నువ్వు తప్పు చేస్తున్నావు, ఇది చేయకూడదు అని చెప్పేవాళ్ళే మనకి నిజమైన కుటుంబ సభ్యులండి. నేను ఎందుకంటున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే అండి, మన తప్పుల్ని సరిచేసేవాళ్లే మనకి నిజమైన ఫ్రెండ్స్. కాబట్టి మనం ఎలా ఉండాలి? ఫ్రెండ్షిప్ అంటే పంచుకుంటామండి, ప్రతిదీ షేర్ చేసుకుంటాం. అలాగే ఫ్రెండ్స్ లేరనుకోండి, కుటుంబ సభ్యులతో షేర్ చేసుకుంటాం, తల్లితో పంచుకుంటాం. బాగా క్లోజ్గా ఉండి అత్తాకోడళ్ళు మంచి సఖ్యతగా ఉంటే అత్తగారితో చెప్పుకునే కోడళ్ళు కూడా ఉన్నారు. షేర్ చేసుకోవడం. మీకు ఇది నమ్మబుద్ధి కావట్లేదు కదా, నాకు ఇది కూడా తెలుసండి. ఎందుకంటే ఒక మంచి చెడు అత్తగారితో కూడా పంచుకునే కోడళ్ళు ఉన్నారండి, తోటి కోడళ్ళతో, ఆడపడుచులతో అలా. కాబట్టి పంచుకోవచ్చండి, తప్పులేదు. కానీ దాన్ని ప్రచారం చేసి హేళన చేస్తారు అని ఒక్కసారి మనకు తెలిసిందనుకోండి, వాళ్ళకి దూరంగా ఉండాలి, ఇంకోసారి వాళ్ళకి చెప్పకూడదు. అదొకటి. నెక్స్ట్ ఏంటంటే విరోధం వస్తే ఏ తోటి కోడళ్ళ మధ్య, వదిన మరదళ్ళ మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య, అన్నదమ్ముల మధ్య వస్తూ ఉంటాయండి విరోధాలు. విరోధం రాగానే వాడు ఇలాగా, వీడు ఆ రోజు ఇలా చెప్పాడు నీ మీద, లేకపోతే నా మీద ఇలా చెప్పాడు, ఇవన్నీ బయట పెట్టుకోకూడదండి. అందుకనే మనం క్లోజ్గా ఉన్నప్పుడు ఓ ఓవర్ అయిపోయి ఓవర్ థింకింగ్, ఓవర్ కాన్ఫిడెన్స్తో మనకి ఉన్నవి లేనివి, అంటే లేనివి చెప్తారని కాదు, జరిగినవన్నీ కూడా పంచేసుకుంటాం ఆటోమేటిక్గా. ఆ పంచుకోవడం వల్ల ఇన్ని ఇబ్బందులు వస్తున్నాయండి. మీకు అర్థమవుతుంది కదా నేను చెప్పాలనుకున్నది. అందుకే మనం ఎప్పుడైనా సరే మన హద్దుల్లో మనం ఉండాలండి. అన్నీ షేర్ చేయకూడదు అన్నది నాకు కూడా అనుభవం అయింది. కొన్ని మాత్రమే చెప్పుకోవచ్చండి, అన్నీ చెప్పామనుకోండి ఎప్పటికైనా ప్రమాదమే. మీరు కూడా జాగ్రత్తగా ఉంటారు కదూ. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నేను చెప్పే మాటలు మీకు అర్థమయ్యాయా? ఒక్కసారి కామెంట్స్లో తెలియచేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఎదుర్కొంటున్నారండి ఈ సమస్య. నాకే అనిపించిందని కాదు, ప్రతి ఒక్కళ్ళకి ఇలాంటి సమస్యలు వస్తూనే ఉంటాయి. ఏదైనా షేర్ చేసుకోవడం, అది బయటపడితే మనం బాధపడడం. ఎందుకంటే అండి మనం మనుషులు అండి, అన్నీ కూడా అనకూడదు, ఇలా అనకూడదు, అలా చేయకూడదు అని అనుకుంటాం. కానీ ఒక్కోసారి నోట్లో మనకు తెలియకుండానే వచ్చేస్తాయండి. మూడో వ్యక్తి గురించో ఏదో ఒకటి బయటకు వస్తుంది. వచ్చినప్పుడు దాన్ని మనం సరైన వాళ్ళతోనే పంచుకోవాలండి. ఎవరు పడితే వాళ్ళతో చెప్పామనుకోండి అల్లరైపోవడం ఖాయం. ఏమంటారు? స్నేహంలో కానీ బంధుత్వంలో కానీ జాగ్రత్తగా ఉండాలండి. మళ్ళీ నేను చెప్పేది ఏంటంటే ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. ఏమంటారు? మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చలేదనుకోండి, పర్వాలేదు, స్కిప్ చేసేయండి. Thank you.